Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాకు ధరలు, అలాగే కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈరోజు చూసుకుంటే స్టాక్ అయితే ఏమాత్రం రాలేదు, ధరలు కూడా ఏం లేవునా. ఈరోజు అయితే స్టాకే రాలేదు మార్కెట్లో అనంతపురానికి. ఇక నిన్న చూసుకుంటే మొన్న మొన్న పండగ రంజాన్ రోజు స్టాక్ రాలేదు, నిన్న కొంచెం వచ్చింది. ఈరోజు అయితే ఏం రాలేదన్నా. ఇక్కడైతే అన్సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అనంతపురం జిల్లా చుట్టుపక్కల అయితే స్టాక్ అయితే ఏం లేదు. ఎవరు కూడా ఇక్కడ ఇప్పుడు కాయలు చెట్టు ఎవరివి లేవు. ఇక్కడ ఎండలు భారీగా ఉండడం వల్ల చాలా మందికి అయితే స్టాక్ తగ్గిపోయింది. ఇక కొన్ని అక్కడక్కడ మాత్రమే ప్లాంటేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈరోజు అనంతపురంలో స్టాక్ అయితే ఏం రాలేదన్నా. ఇక్కడ కూడా పార్టీలు కూడా లేరు, వ్యాపారస్తులు కూడా లేరు. లోకల్లో ఉండే వాళ్ళు కొనుక్కొని అమ్ముకుంటున్నారు అంతేగాని పెద్ద వ్యాపారస్తులు ఎవరు లేరు ఇక్కడ. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ 140 రూపాయలు సూపర్ టాప్ పడింది. క్వాలిటీలు ఉంటే 80, 90, 100, 110 ఇలా అయితే క్వాలిటీగా అయితే పడుతుంది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 20, 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.